హలో ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు ఒక కొత్త మైనింగ్ యాప్ గురించి అయితే చూద్దామండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను చెప్పాను, జెన్యున్గా ఏ మైనింగ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో వాటి గురించి రీసెర్చ్ చేసి మీకైతే చెప్తున్నాను. సో ఏది పడితే అదైతే నేను ప్రమోట్ చేయట్లేదు, ఇదైతే గమనించండి. మనం ఖచ్చితంగా నమ్మొచ్చు అని అనుకునే కొన్ని యాప్స్ మాత్రమే నేను తీసుకొని అయితే వీడియోస్ చేస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు ఏంటంటే Omega Network అని చెప్పేసి ఒక కొత్త నెట్వర్క్ అనేది అక్టోబర్లో వచ్చిందనమాట, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అదైతే ఇప్పటికీ చాలా బాగా రన్ అవుతుంది. సో ఇది మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియజేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను మీకోసం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఇంకా ఏంటంటే మనకి లాంచింగ్ డేట్కి వీళ్ళు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారనమాట. కమ్యూనిటీ ఒక టెన్ క్రోర్స్ కమ్యూనిటీ వీళ్ళు టార్గెట్ అనేది పెట్టడం అయితే జరిగింది. కానీ తర్వాత వీళ్ళు అంత కమ్యూనిటీ రావాలంటే ఒక పెద్ద లీడర్ టేక్ ఓవర్ చేస్తే అప్పుడు ఇంటర్లింక్లో లాగా ఫాస్ట్గా అయితే రీచ్ అవుతాం, కానీ చాలా కష్టం, ఎక్కువ డేస్ డిలే అయిపోతుందని చెప్పేసి ఆ టెన్ క్రోర్ కమ్యూనిటీ అలా కూడా వీళ్ళు వన్ క్రోర్కి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అది కూడా మనకే మంచిది కదా. సో అలాగైతే తీసుకొచ్చారు. ఇంకా లిస్టింగ్ డేట్ కూడా మనకి ఎప్పుడు ఉండబోతుంది, ఏంటి, ఇంకా ప్రైస్ అనేది ఎలా ఉండబోతుంది అనేది కూడా క్లియర్గా అయితే చూద్దాము ఈ వీడియోలో. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చూద్దామండి. ఇది మనకి ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. మనం ప్లే స్టోర్ నుంచే యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లింక్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంటాను. ఆ వీడియో చూస్తే అంటే ఆ లింక్ ద్వారా మీరు ఏదైతే ఈ యాప్ ఉంటుందో ఆ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మైనింగ్ అనేది ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనం మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి జెన్యున్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. టైం అనేది చాలా వేస్ట్ అయి అయిపోకుండా వీలైనంత ఫాస్ట్గా మనం అయితే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేవి చేసేసి రన్నింగ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మా ఫోన్లో ఇంత స్పేస్ లేదండి, చాలా యాప్స్ ఉన్నాయి కదా ఈ మైనింగ్ ప్రాజెక్ట్స్, మా వల్ల కాదు అనుకుంటే ఓకే స్కిప్ చేసేసేయండి. తర్వాత అయినా సరే మీరు వేరే మొబైల్లో అయినా సరే మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో నో ప్రాబ్లం అనమాట. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ రెండోసారి చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఏంటంటే నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఆ లింక్ వచ్చేసి ప్లే స్టోర్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ప్లే స్టోర్లో కూడా ఉంది ఇక్కడ Omega Network అని చెప్పేసి. సో మనం ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది అనమాట. డేటా కూడా చాలా తక్కువగానే తీసుకుంటుందండి.
సో ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత అయితే మనం ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఏ న్యూ అకౌంట్, ఇంకా I already have an account ఉంటుంది. మనం ఫస్ట్ టైం కదా క్రియేట్, సో మనం క్రియేట్ న్యూ అకౌంట్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అది ఎలా ఉంటుంది ఏంటనేది నేనైతే ఇక్కడ చెప్తాను. ఇక్కడ కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల నాకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అనేది కనిపించట్లేదు. అయినా అయినా సరే మీకోసం నేను ఇక్కడ స్క్రీన్ షాట్ని ఇక్కడ అటాచ్ చేసి మీకు చూపిస్తున్నానండి. సో ఈ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ ఎంటర్ your email అని ఉంది కదా, మీరు రన్నింగ్లో ఉన్నటువంటి ఈమెయిల్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ నేమ్ అని ఉంది కదా, ఫస్ట్ నేమ్ దగ్గర మీ సర్ నేమ్ అనేది ఇవ్వండి, మీ ఇంటి పేరు ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ నేమ్ దగ్గర మీ నేమ్ ఏదైతే ఉంటుందో ఆ నేమ్ ఇచ్చేసేయండి. డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇవ్వండి, ఎందుకంటే కేవైసీ ప్రాసెస్ అప్పుడు మనకి ఇబ్బంది అవ్వకూడదు. సో ఫస్ట్ మనం డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ కంట్రీ కంట్రీ మీద క్లిక్ చేస్తే మనకి ఒక లిస్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ లిస్ట్లో ఇండియా మీద సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ జెండర్, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, సో ఏదో ఒకటి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ క్రియేట్ పాస్వర్డ్ దగ్గర స్మాల్ లెటర్లో మీ నేమ్ ఇచ్చి కింద అండర్ స్కోర్ ఇవ్వండి. అండర్ స్కోర్ ఇచ్చి కొన్ని నెంబర్స్ లాస్ట్లో ఎట్ the rate అలా ఇవ్వండి, అప్పుడే అవుతుంది, లేకపోతే అవ్వట్లేదు. సో పాస్వర్డ్ ఇచ్చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. నేను ఇక్కడ ఈమెయిల్ అనేది ఓపెన్ చేశాను, ఇక్కడ చూసుకోవచ్చు. సో అది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయాలి. మన ఈమెయిల్స్లో మనం ఏ ఈమెయిల్ అయితే ఇచ్చామో అక్కడికి వెళ్తే మనకు ఓటీపీ వచ్చింది. దాన్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేస్తే ఇలా ఉంటుంది అనమాట ఇంటర్ఫేస్. ఇక్కడ మన నిక్ నేమ్ని సెట్ చేసుకోమంటున్నారు. ఇక్కడ నిక్ నేమ్ దగ్గర స్మాల్ లెటర్స్లోనే మన యూజర్ నేమ్ అనేది ఇవ్వాలన్నమాట. సో స్మాల్ లెటర్స్లో ఉండేటట్టుగా చూసుకోండి. నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి, సింధు త్రిబుల్ సెవెన్ అని చెప్పేసి ఇస్తున్నాను. మీ నేమ్ ఏదైనా సరే మీరు ఇవ్వచ్చు. నెంబర్స్ కూడా లాస్ట్లో ఉండేటట్టు చూసుకోండి. సో అలా ఇచ్చేసిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేస్తే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. అలో చేసేయాలి యాప్ అనేది. సో ఇంటర్ఫేస్ చూడవచ్చు మనం, ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇక్కడ కింద హ్యామర్ గుర్తుతో ఉంది కదా, ఎల్లో కలర్లో రౌండ్గా తిరుగుతుంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే మనం యాడ్స్ అనేవి చూడాలన్నమాట. దాని మీద క్లిక్ చేస్తే మనకి మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో స్టార్టింగ్ కాబట్టి చాలా స్లోగా అయితే లోడ్ అయిందనమాట నాకు, ఇది నెట్వర్క్ ప్రాబ్లం వల్ల. ఒక యాడ్ అయితే వచ్చిందండి. ఆ తర్వాత ఇలాగైతే మనకి మైనింగ్ అనేది స్టార్ట్ అయినట్టు చూపిస్తుంది. సో ఇక్కడ మనకి మైనింగ్ స్పీడ్ అనేది క్లియర్గా అయితే చెప్తున్నారు, one point twelve per hour అని అయితే చెప్తున్నారు. ఇక్కడ అంటే రోజుకు వచ్చేసి ఒక ఇరవై ఐదు కాయిన్స్ వరకు మీకు కలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట ప్రాసెస్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి వీళ్ళు ఓన్ బ్లాక్ చైన్ కూడా తీసుకురాబోతున్నారు. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈవెంట్స్ కూడా ఉంటాయి మనకి, ఇక్కడ గిఫ్ట్ బాక్స్లు కూడా ఉంటాయి. ఈ గిఫ్ట్ బాక్స్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మనం.
ఇంకా అంతేకాకుండా ఇక్కడ దీనికి సంబంధించి వ్యాలెట్ అనమాట. వ్యాలెట్ కానీ పోస్టులు కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంటెస్ట్ అనమాట ఇది. డైలీ బోనస్ రివార్డ్స్ అని చెప్పేసి గిఫ్ట్ బాక్స్ అనేది ఓపెన్ చేయాలి మనం. అదేంటని ప్రాసెస్ చెప్తాను. సో గిఫ్ట్ మీద క్లిక్ చేస్తే సో ఇదైతే ఎర్రర్ అని చూపిస్తుంది. నేను దీని గురించి రేపటి వీడియోలో చెప్తాను అసలు ఇది ప్రాసెస్ ఏంటని చెప్పేసి మొత్తం అసలు ఆ రివార్డ్ ప్రోగ్రామ్కి సంబంధించి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. కింద ఇక్కడ చూసుకోవచ్చు వ్యాలెట్ అని చెప్పేసి మన ప్రొఫైల్. ఫస్ట్ మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ ప్రొఫైల్ అని ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే ఇలాగైతే కనిపిస్తుంది. ఇక్కడ వైట్ పేపర్ ఉంది, ఇంకా స్టేక్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా అయితే. ఇంకా లాస్ట్లో రిఫర్ కోడ్ని ఎలా ఎంటర్ చేయాలనేది నేను చూపిస్తానండి. అప్పుడే నా సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. ఇంకా కేవైసీ సిస్టమ్ కూడా ఉంది, ఫేస్ వెరిఫికేషన్ ఉంది, చాలా ఉన్నాయి దీంట్లో. అవన్నీ కూడా మాట్లాడుకుందాం. ముందు మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కాబట్టి మనకి మెయిన్ అదైతే చేసుకోండి. సో ఇప్పుడు నేను లాస్ట్లో రిఫర్ కోడ్ ఎలా ఎంటర్ చేయాలో చూద్దాం. ఇక్కడ పైన టాప్లో క్లిక్ చేస్తే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ప్రొఫైల్ ఆప్షన్ ఉంది కదా, ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి, నేను చెప్తాను. ఇట్లా ఉంటుంది కదా ఇంటర్ఫేస్. సో పైన టాప్లో క్లిక్ చేస్తే ప్రొఫైల్ అని ఉంటుంది. ప్రొఫైల్లో మన డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. లాస్ట్లో ఇన్వైట్ బై అని ఉంది కదా, యాడ్ ఇన్వైట్ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేసి ఇక్కడ నేను మా సీనియర్ గారి రిఫర్ కోడ్ని అయితే ఎంటర్ చేస్తున్నాను. మీరు నా రిఫర్ కోడ్ని ఎంటర్ చేయండి. సో మీకు కొన్ని కాయిన్స్ అనేవి కలవచ్చు అనమాట. ఇదైతే గమనించండి, చాలా సింపుల్గా అయితే ఉంటుందన్నమాట రిజిస్ట్రేషన్ ప్రాసెస్. చాలా తలనొప్పులు ఉంటాయి వేరే వేరే యాప్స్లో, ఇదైతే చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇంకా రెగ్యులర్గా మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండండి. నేను రేపు వీడియోస్లో వీటికి సంబంధించి కొన్ని రివార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందరికి కూడా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్ని అంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you, thank you very much.